ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి రాజీకి తగ్గ కేసులు అన్ని సునాయాసంగా పరిష్కారం చేసుకునే సువర్ణ అవకాశం ఒక్క లోక్ అదాలత్ ద్వారా సాధ్యమవుతుంది అని శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె హరిబాబు అన్నారు. శుక్రవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది ఇంతవరకు 3 లోక్ అదాలత్లు జరిగాయని, రేపు జరుగుతున్న అదాలత్ 4వ లోక్ అదాలత్ అని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బెంచ్లు ఏర్పాటు చేశామని చెప్పారు. నేరుగా న్యాయస్థానంకు రాని వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు పరిష్కరించుకోవచ్చని స్పష్టం చేశారు.
హైకోర్టు వారి ఆదేశాల మేరకు, మా యొక్క ప్రధాన జడ్జి గారి సూచనల మేరకు డిసెంబర్ 13వ తారీఖున ఈ సంవత్సరంలో మనము 4వ న్యాయ జాతీయ లోక్ అదాలత్ మనం నిర్వహించుకుంటున్నాము హెడ్ క్వార్టర్స్లో అలాగే మఫ్జిల్స్లో. ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన లోక్ అదాలత్లో ఆల్ సివిల్, క్రిమినల్ మరియు ఇతర కేసెస్ అన్నీ కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. దానికి ప్రత్యేకమైనటువంటి బెంచులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు వారి యొక్క కేసెస్ని, అది సివిల్ కేసు అయినా, క్రిమినల్ కేసు అయినా, బ్యాంక్ కేసు అయినా, ఇన్సూరెన్స్ కేసు అయినా, చిట్ ఫండ్ కేసు అయినా, ఎన్ఐఆర్ కేసు అయినా, ఏ టైప్ ఆఫ్ కేసెస్ అయినా, పెండింగ్ కేసెస్ కానీ కొత్త కేసెస్ కానీ మీరు కోర్టుకు వచ్చి మీ కేసెస్ కనుక సెటిల్ అయితే దానికి కన్సర్న్ బెంచెస్ దగ్గరికి వెళ్ళి మీరు రిప్రజెంట్ చేస్తే దాని దగ్గర మా district legal services authority staff members ఉన్నారు, వారు మీకు గైడ్ చేస్తారు. ఒకవేళ కనుక మీకు కనుక తెలియకపోతే దానికి మేము అడ్వకేట్స్ని కూడా మీకు నియమించి మీకు దాని మీద మేము బ్రీఫింగ్ కూడా ఇస్తాము.